చైనాలోని అత్యంత ఎత్తైన జలపాతంపై సోషల్ మీడియాలో దుమారం రేగింది. చివరకు సంబంధిత జలమండలి అధికారులు దీనిపై వివరణ ఇవ్వాల్సి వచ్చింది. చైనాలోనే అత్యంత ఎత్తైన జలపాతంగా పేరొందిన యుంటాయ్ జలపాతం నీరు సహజ సిద్ధంగా కాకుండా ఒక పైప్ నుంచి వస్తున్నట్లు చూపించే ఒక వీడియోని ఒక పర్వతారోహకుడు పోస్టు చేయడం సంచలనంగా మారింది. అయితే వేసవి కాలంలో ఈ జలపాతం వద్దకొచ్చే పర్యాటకులు నిరుత్సాహపడకుండా ఉండేందుకు చిన్నపాటి మార్పు చేశామని యుంటాయ్ టూరిజం పార్క్ నిర్వాహకులు పేర్కొన్నారు. ఎంతో కష్టపడి యుంటాయ్ జలపాతం మూలం చూద్దామని వెళ్ళింది కేవలం ఒక పైపును చూడటానికని కొందరు కామెంట్ చేస్తున్నారు. యుంటాయ్ జలపాతం మూలం కేవలం కొన్ని పైపులు అని టాపిక్ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ఈ విషయంపై విచారణ జరిపించేందుకు స్థానిక అధికారులు రంగంలోకి దిగారు. సెంట్రల్ హెవాన్స్ ప్రావిన్స్ లోని ఈ మూడు వందల పన్నెండు మీటర్ల యుంటాయ్ జలపాతం యునెస్కో గ్లోబల్ జియో పార్క్ అయిన యుంటాయ్ మౌంటైన్ జియో పార్క్ లోపల ఉంటుంది. వేల సంవత్సరాల క్రితం సహజ సిద్ధంగా ఏర్పడిన భౌగోళిక వింతలను చూసేందుకు ఏటా లక్షలాది మంది సందర్శకులు ఇక్కడికి వస్తూ ఉంటారు. పైపుల సహాయంతో తాము పంపేది ఊట నీరని, ఇది సహజత్వానికి ఏమాత్రం దెబ్బతీయదని పార్క్ నిర్వాహకులు తెలిపారు. కాగా చైనాలో ప్రసిద్ధ జలపాతాల వద్ద ఇలా జరగడం ఇదే మొదటిసారి కాదు. నైరుతి గువైజీ ప్రావిన్స్ లోని హువాంగ్ గౌషో జలపాతం వేసవిలో ఎండిపోకుండా రెండు వేల ఆరు నుంచి సమీపంలోని ఒక డ్యామ్ నీటిని జలపాతానికి మళ్లిస్తూ కూడా వస్తున్నారు.